అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్లో ఎల్లుండితో అయితే బంద్ అయిపోతున్నాయండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, మా కష్టాన్ని గుర్తించట్లేదు. మీరు లైక్ చేస్తే మమ్మలను ఎంకరేజ్ చేసినట్లు. దయచేసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లను మనకి ఇరవై మూడు జనవరిని విడుదల చేయడం జరిగింది. సో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఎక్కువ శాతం గ్రామాల్లో పోస్ట్ ఆఫీసుల్లో జమ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇరవై ఏడు నుంచి ముప్పయో తేదీ వరకు కూడా ఎక్కడైతే పట్టణాల్లో ఏవైతే సిటీలు ఉంటాయో, సిటీ బ్యాంక్స్ ఉంటాయో, పెద్ద పెద్ద కార్పొరేట్ బ్యాంక్స్ ఉంటాయో వాటిల్లో ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది డిఆర్డిఏ ఏదైతే ఉందో అది మెయింటైన్ చేయడం జరుగుతుంది అనమాట. సో ప్రభుత్వం ఇప్పుడు ఇస్తుంది కదా నాలుగు పథకాలు ఏవైతే ఉన్న డబ్బులు, రైతు భరోసా కానీ, ఆత్మీయ భరోసా కానీ, ఇవి డబ్బులు వేసేవి. సో ఈ పథకాల డబ్బులు కూడా విడుదలవుతున్నాయి. సో ఈ దీన్ని విడుదల చేయడం వల్ల వాటిని ఏమైనా ఆపుతారా, పెన్షన్లు ఆపుతారా అనేది డౌట్ అయితే వద్దు. పెన్షన్లు పెన్షన్లు పంపిణీ వెళ్ళిపోతాయి. అలాగే ఈ యొక్క సంక్షేమ పథకాల డబ్బులు సంక్షేమ పథకాలకైతే వెళ్ళిపోతాయి. చాలామంది ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వ పథకాలు వస్తే ఈ యొక్క సాధారణమైన పెన్షన్లు, ఉద్యోగ జీతాలు ఆపేస్తారు అనుకుంటే అదేముండదు. ప్రభుత్వం ప్రతి దానికి కూడా బడ్జెట్ కేటాయించి నిధులన్నీ కూడా కార్పొరేషన్స్కి విడుదల చేస్తుంది. కార్పొరేషన్ నుంచి ఎవరికైతే ఏమేం కావాలో వారు వారి ఖాతాల్లోకి జమ చేసేయడం అయితే జరుగుతుంది. సో పెన్షన్లు ఎటువంటి పరిస్థితులు ఆపేది ఉండదు. ఎందుకంటే పెన్షన్ తీసుకున్న వారు సంక్షేమ పథకాల్లో ఉండరు. ఎందుకంటే పెన్షన్ తీసుకున్న వాళ్ళు వృద్ధులు, వికలాంగులు, బీడీ కార్మికులు వీళ్ళు ఉంటారు. వీరిలో ఏమన్నా వ్యవసాయం చేసినట్టు చేయొచ్చు, అదే ఇబ్బంది లేదు. ఆ డబ్బులు పడితే దాంతోపాటు ఈ డబ్బులు కూడా పడే అవకాశం ఉంది. వ్యవసాయానికి పెట్టుబడి సాయం చేస్తున్నారు, ఇది కూడా ఆరు వేలే. సో ఈ పెట్టుబడి సాయాన్ని ఎలాగో అప్పులు కట్టేసుకుంటారు. పెన్షన్ అనేది మాత్రం రోజుకి కావాల్సిన మందులు, ఆహారం వీటికి ఉపయోగపడదు కనుక సో పెన్షన్ ఎటువంటి పరిస్థితులు ఆపే పరిస్థితి లేదు. కానీ ముప్పై తేదీతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ అయిపోద్ది. పదహారు రూపాయలు చేంజ్ కూడా అడిగి తీసుకోమని చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా పెన్షన్స్ రెండు మూడు నెలలు తీసుకోకుండా అలాగే బ్యాంకులో, పోస్ట్ ఆఫీసులో అట్టు పెట్టుంటే ఆ డబ్బులను మరలా తిరిగి వెనక్కి గవర్నమెంట్ ఖాతాలో వేసేస్తామనేది తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఖచ్చితంగా మీరు పెన్షన్ వస్తే తీసి వేరే దాంట్లోనే మార్చుకోండి. ఖచ్చితంగా పెన్షన్ అనేది మాత్రం మీరు బ్యాంకు నుంచి కానీ పోస్ట్ ఆఫీస్ నుంచి విత్డ్రా అయితే చేయాలని అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు ఇలా మంచి కంటెంట్ అందిస్తాను. Thank you.